ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నానా చూడండమ్మా. లిక్విడ్ రూపంలో marugu mandu అనేది తయారు చేసుకున్నాం. చాలా పవర్ఫుల్ ఒరిజినల్ marugu mandu. ఈ మందు అనేది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూయగలిగే మందు అనేది తయారు చేసుకుని చూడమ్మా. ఇది రంగు, రుచి, వాసన ఏమి ఉండదమ్మా. ఈ రూపంగా మనం తయారు చేసుకున్నాం. ఇది అత్త కోడల సమస్యలు కానీ, భార్య మాట వినకపోతే కానీ, భర్త మాట వినకపోతే కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, ప్రేమించుకుని దూరం ఉంటున్న ప్రేమికులకు కానీ ఈ మందు ఇలాగ పూయాలమ్మా. చూడండి నాన్న, ఇది లిక్విడ్, ఇది ఒరిజినల్ పవర్ఫుల్ నాన్న. కేవలం మూడు నుంచి ఐదు రోజులు మన చెప్పు చేతిలో సర్మని చెప్పినట్టే వింటారు ఈ మందు పెట్టిన. ఒక మాటలో చెప్పాలంటే మన చుట్టూ కుక్కలా తిరగడం అనేది జరుగుతుందమ్మా. ఇంకొకటి, తినే తాగే దాంట్లో అంటే కడుపు పెట్టే తయారు చేసుకుంటూ ఉంటామమ్మా. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. marugu mandu పెట్టుకోలేని వారి కోసం పేర్ల ద్వారా కానీ, పేర్ల ద్వారా, ఫోటోల ద్వారా వశీకరణ పూజ కానీ అఘోర పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే, ఎలాంటి శత్రువులైనా సరే మన దగ్గర చేస్తాం నాన్న. marugu mandu వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ మధ్య కాలంలో చాలామంది ఫోన్ చేసి గురుగారు మేము ఇక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, మోసపోయినాం అంటారు. మన దగ్గర అలాంటి ఏం నడవదు నాన్న. ఒకటి, మనకు కావాలంటే నేరుగా ఇంటికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేకుండా కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తాను నాన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చేస్తాను. ధన్యవాదములు.